ఈసారి ఒక విషయం మీ అందరికీ చెప్పుదామని వచ్చిన ఈడికి. ఈసారి నేనే వినాయకుని తీసుకొచ్చి అందరికీ మంచిగా ఎంజాయ్మెంట్గా నేనే చేద్దామని అనుకుంటున్నారా? మరి మీ మనసులో ఏమున్నదో ఒకసారి చెప్పు.
సరే బాబు, అట్లయిన దానికి ఏంది, మీరే కానీరి,
అదే మరి ఆ విషయం మీకు చెప్పుదామని ఇక్కడ దాకా వచ్చిన. అదే మరి ఆ విషయం మీకు చెప్పుదామని ఇక్కడ దాకా వచ్చిన.
మీరే కానీరి.
మీకు అదో సంతోషమేనా?
ఓరి అవ్వ, అయిపోయింది మన పని అయిపోయింది.
ఏమంటారా పిల్లలు?
ఛీ, ఈ అవ్వ, పటేల్ వచ్చి ఎంత పెద్ద షాకింగ్ ఇచ్చారా. ఇక పటేల్ అన్ని చూసుకున్న వాళ్ళే, మనం బుక్ అయిపోయినాం.
మొత్తం మనం
ఇక ఇక డీజేలు రావు, బాక్సులు రావు, ఇవి రావు.
మొత్తం ఫెయిల్ ఇక.
ఇక అంతేరా, ఇక పని ఉడిచింది, అయిపోయింది. ఒకటంటే ఒకటంటే ఓ రకాలు ఎత్తిరి, ఒకటంటే ఒకటంటే ఓ రకాలు ఎత్తిరి.
ఇక బ్రతుకా ఇక బ్రతుకా ఇక బ్రతుకా ఇక బ్రతుకా ఇక నేను బ్రతుకు నా బిడ్డ. ఇక బ్రతుకా నేనుండా. అయ్యో సర్వేశ్వర.